నమస్కారం. వెనకటికి ఒక అమ్మ పిల్ల పుట్టక ముందే కుల్ల కుట్టిందట, కుల్ల కుట్టించుకుందట. ఆ రకంగా మరి ఒక సంవత్సరం పైగా తర్వాత ఎన్నికలున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పొత్తుల పొత్తుల జిత్తులు ఎత్తులు నడుస్తున్నాయి. రెండు వేల పద్నాలుగుకు రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకు మొత్తం రాజకీయాలను చూస్తే పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ, జనసేన, అప్పటికి పుట్టిన పార్టీ కానీ జనసేన పోటీ చేయలేదు. అట్లాగే టీడీపీ కలిసి పోటీ చేసినాయి. తెలుగుదేశం పార్టీ నూట రెండు సీట్లతో అధికారంలోకి వచ్చింది. అరవై తొమ్మిది సీట్లు వైసీపీ గెలుచుకుంది. ఆనాడు కూడా ప్రతి బలమైన ప్రతిపక్షంగా అది గెలుచుకున్నది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదికి వచ్చేలోకి పూర్తిగా సీన్ మారిపోయింది. బీజేపీ దోదారి, జనసేన దోదారి, తెలుగుదేశం దోదారి, కమ్యూనిస్ట్ పార్టీలు ఇంకో దారి. ఈ ఈ నలుగురు చీలిపోతే ఆటోమేటిక్గా నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు పొత్తులు ఎత్తులు జిత్తుల్లో రకరకాల విన్యాసాలు కనపడుతున్నాయి. మొదట్లో బీజేపీతో సఖ్యతగా ఉండి అంతకుముందు తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు తెలుగుదేశం విమర్శిస్తూ వచ్చిన పవన్ కళ్యాణ్ కొంచెం తగ్గి తగ్గినా సరే మీరు తగ్గాలి మేము తగ్గుతాం అని అని చెప్పి తెలుగుదేశం వాళ్ళకి హితవు పలికి బీజేపీ రోడ్ మ్యాప్ కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పి రాజకీయాలలో పవన్ కళ్యాణ్ అప్పటికంటే పవర్ఫుల్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మారింది. వాళ్ళ కాపులందరూ ఐక్యం కావడం, మా కాపు నాయకుడైన హరిరామ జోగయ్య, అట్లాగే మనకు ముద్రగడ పద్మనాభం, వీళ్ళందరూ కూడా ఒక రకంగా పవన్ కళ్యాణ్ వెనుకుండడం, పవన్ కళ్యాణ్ రేపు ముఖ్యమంత్రి అనే ఒక నినాదం తీసుకోవడం, మా ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సీఎం అని చెప్పి తీసుకోవడం, అందులో కాపులు కనీసం ఇన్ని రోజుల తర్వాతనైనా విభజిత ఆంధ్రప్రదేశ్కైనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కాపులు ముఖ్యమంత్రులు కావాల్సి ఉండే, కానీ ఇప్పుడైనా విభజిత ఆంధ్రప్రదేశ్కైనా కాపులు ముఖ్యమంత్రి కావాలి, అందులో పవన్ కళ్యాణ్ అయితే ఇంక బాగుంటుందని చెప్పి ఒక అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వర్గాల్లో ఏర్పడ్డది, ముఖ్యంగా కాపు నాయకులు ఏర్పడ్డది. దానికి అనుగుణంగానే పావులుగా దేశంలో బీజేపీతోని పొత్తు ఉంటుందని చెప్పి ఇప్పటికే బీజేపీ నాయకులు పవన్ కళ్యాణ్తో పొత్తు ఉంటుంది, జనసేనతో పొత్తు ఉంటుంది, కానీ టీడీపీ వైపు భూము టీడీపీ వైపు ఉండదు అని స్పష్టం చేశారు. ఇక జరిగేది ఏంటంటే టీడీపీ వైపు మెల్లమెల్లగా పవన్ కళ్యాణ్ జరుగుతున్నట్టు కనపడ్డది. ఎందుకంటే బీజేపీ రోడ్ మ్యాప్ ఇవ్వమంటే ఇవ్వలేదు, కనీసం బీజేపీ వాళ్ళకు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్తో పొత్తు ఉంటుందని చెప్పలేదు ఇప్పటిదాకా పూర్తిగా డైరెక్ట్గా. కనుక దాంతో ఏమైందంటే మెల్లమెల్లగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలేమో బీజేపీలు ఉన్నాయి, బీజేపీతో పొత్తుంటే తెలుగుదేశంతో కలిస్తేనేమో అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. కానీ తెలుగుదేశంతో కలవడం వల్ల, రెండు ప్రధాన పార్టీలు పెద్ద పార్టీతో కలవడం వల్ల వైసీపీని ఎదిరించడానికి ఒక బోటు చీలిపోకుండా ఉండాలని మొదటి నుంచి పవన్ కళ్యాణ్ నిజాయితీగా చెప్తున్నాడు. బీజేపీ కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ మన తెలుగుదేశం కానీ కలిసి పోటీ చేద్దాం.
మన ఓట్లు చీలిపోతే కష్టము అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. నిజాయితీగా దాన్ని పొత్తు కోసం ప్రయత్నం చేస్తున్నాడు. కానీ పవన్ కళ్యాణ్ను పూర్తిగా విశ్వసించని బీజేపీ రేపు తెలుగుదేశం వైపు పవన్ కళ్యాణ్ పోతే ఎట్లా ఉంటుందో అని కాపుల ఓట్ల కోసం వెంపర్లాడుతూ కాపుల ప్రాతినిధ్యం సై వహించడానికి, కాపుల్లో ప్రాతినిధ్యం పెంచుకోవడానికి, ఓటు బ్యాంక్ రాజకీయాల్లో ఓటు బ్యాంకు పెంచుకోవడానికి వంగవీటి రంగా పేరు మీద జిల్లా ఏర్పాటు చేయమనడం, ఈడబ్ల్యూఎస్ కోటా కింద కాపులకు రిజర్వేషన్ కావ కావాలన్న ఇవన్నీ చేస్తున్నది. అంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక తోకజాడించి రేపు తెలుగుదేశం వైపు వెళ్తే బీజేపీ ఒంటరిగా పోటీ చేయడానికి కానీ, లేదు బీజేపీ తెలుగుదేశం కూడా కలుసుకున్న సందర్భంలో అయితే ఒకవేళ చంద్రబాబు నాయుడు కాకుండా పవన్ కళ్యాణ్నే ముఖ్యమంత్రిగా చేసే ప్రయత్నం కానీ ఇవన్నీ చేసే అవకాశం ఉన్నది. రాజకీయాలు ఏదైనా జరగవచ్చు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పొత్తులు జిత్తుల్లో సింగిల్గా వస్తున్న సింహం మేము ఒక్కరు మేము పొడి చేస్తే ఎవరితో పొత్తు పెట్టుకోమని చెప్పి ఇటుపక్క వైసీపీ గట్టిగా ఘంటాపథంగా చెప్తుంటే, ఇటుపక్క ఈ మూడు పార్టీల మధ్య సఖ్యత కుదిరి కుదిరినట్టు కుదురుకుంటూ మనకు ఉనికి ఉండి ఉండనట్టు వండుకుంటూ ఏ పార్టీ ఎవరితో కలుస్తుంది అనే దాని మీద ఒక స్పష్టత ఉన్నా కూడా ఒకవేళ జనసేన బీజేపీ టీడీపీ కూటమి కలిస్తే కమ్యూనిస్ట్ దూరంగా ఉంటారు. ఒకవేళ బీజేపీ జనసేన కలిస్తే టీడీపీ వామపక్షాల దగ్గర అవకాశం ఉంటుంది. కనుక ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో పెను మలుపులు ఈ సంవత్సరంలో రానున్నాయి. రేపటి ఎన్నికల్లో తమ తమ నిలువలు తప్పిన తమ మిత్రులు శత్రువుల గురు కదరా సుమతి అనే సుమతి శతక పద్యం రేపు నిజమయ్యే అవకాశం చాలా ఉంది. నమస్కారం.